మీ మోకాళ్ళ నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman TV. మోకాలు నొప్పులు ఒకప్పుడు 60 సంవత్సరాలకు వచ్చేటువంటి మోకాలు నొప్పులు ఇప్పుడు 30 ఏళ్లకే మోకాలు నొప్పులు అనే కంప్లైంట్లు మనం వింటూ ఉన్నాం. సో ఎందుకు ఇలా జరుగుతుంది? ఒక్కసారి మోకాల్లో ఉన్నటువంటి ఆ కార్టిలేజ్ అనేది ఒక్కసారి అరిగిపోతే మళ్ళీ తిరిగి రీజనరేట్ చేయడానికి అవకాశం అసలు ఎంతవరకు ఉంటుంది? సో దీన్ని సరిచేసుకోవటానికి ఎటువంటి మార్గాలు ఉన్నాయి? దీనికి న్యాచురోపతి ఏ రకంగా పనిచేస్తుంది? సో ఈ విషయాలన్నీ కూడా తెలియజేసేందుకే మనతో పాటు ఉన్నారు డాక్టర్ జ్యోత్స్నా పులిపాటి గారు. Hello ma'am.
Hello అండి.
మ్యామ్, సో ఇప్పుడు నేను చెప్పినట్టుగానే సో 30 సంవత్సరాలకి మోకాలు నొప్పులు అనే కంప్లైంట్ చాలా మందిలో వింటూ ఉన్నాము. 30 సంవత్సరాలకి ఏ రకంగా అసలు అరిగిపోతుంది? సో మనం తీసుకున్నటువంటి ఫుడ్ ప్రాబ్లమా, మన లైఫ్ స్టైల్ ప్రాబ్లమా, ఎందుకు ఇలాంటి ఇష్యూస్ అన్ని మనం చూస్తున్నాము? అండ్ చాలా మంది చెప్పేది ఏంటంటే ఒక్కసారి కనుక మన మోకాళ్ళలో ఉన్నటువంటి గుజ్జు అరిగిపోయింది అని అంటే తిరిగి రీజనరేట్ చేయటం అనేది అది కష్టం అది. సో దానికి సొల్యూషన్ అనేది ఉండదు, కాబట్టి ముందే మనం తేరుకోవాలి అన్నట్టుగా చెప్తూ ఉంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
ఓకే. సో 30 సంవత్సరాలకే మోకాళ్ళ నొప్పులతో రావడం అనేది వాస్తవం అండి. అండ్ అది ఇంక్రీజ్ అయిందనమాట. అంతకుముందు చాలా అరుదుగా ఎక్కడో ఒకళ్ళు ఇద్దరు చూసేవాళ్ళం. బట్ ఇప్పుడు మనకి ఒక 10 పేషెంట్స్ క్లినిక్లో వాకిన్ చేస్తే గనక అట్లీస్ట్ 3 to 4 people 30sలో ఉన్న వాళ్ళు వస్తున్నారు. అండ్ అంతకుముందు అయితే గనక ఇప్పుడు తాతలు, ముత్తాతలు, బామ్మలు వాళ్ళని చూస్తే మోకాళ్ళ నొప్పులు ఎప్పుడో 60 ఏళ్ళు, 70 ఏళ్ళ తర్వాత ఎక్కడో కొంచెం నొప్పేస్తుంది అని చెప్పేవాళ్ళు. బట్ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ అలా గడిపేసేవాళ్ళు. అంటే అంత సివియర్ అయ్యేది కాదనమాట. బట్ ఇప్పుడు ఈ కండిషన్ చాలా వేరియేషన్ వచ్చింది. అయితే మీరు అన్నట్లు మనం ఫస్ట్ చూడాల్సింది మోకాళ్ళ నొప్పుల్లో చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఆర్థరైటిస్ అని తీసుకుంటే కామన్గా ఉండేది ఆస్టియో ఆర్థరైటిస్. మీరు చెప్పిన మోకాళ్ళల్లో గుజ్జు అరిగిపోవడం, అది ఆస్టియో ఆర్థరైటిస్. అదే 30sలో వచ్చిన వాళ్ళు మనము చూస్తే ఫస్ట్ రీజన్ తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు ఒకవేళ ఏదైనా ఇంజురీ అయిందా అంటే ఈ మధ్య కాలంలో చాలా ప్యాషనెట్గా జిమ్కి వెళ్తున్నారు అండ్ జిమ్లో చాలా విగరస్ ఎక్సర్సైజెస్ చేస్తున్నారు. మజిల్ బిల్డింగ్ అన్న పేరుతో సివియర్ స్ట్రెంగ్త్ ట్రైనింగ్ కానివ్వండి or load taking on the knees కానివ్వండి చేస్తున్నారు. సో అలాంటప్పుడు ఒక very important ligament called ACL ligament అనమాట. ఆ లిగమెంట్ టేర్, పార్షియల్ టేర్ కానివ్వండి, కంప్లీట్ టేర్ కానివ్వండి, చాలా ఎక్కువగా చూస్తూ ఉన్నాము, ఎస్పెషల్లీ జిమ్మింగ్ చేసే వాళ్ళల్లో. సో నీ పెయిన్ దానికి ఏమైనా ఉందా, ఇంజురీ హిస్టరీ ఏమైనా ఉందా, అది మనం రూల్ అవుట్ చేస్తాం.
ఓకే.
Then అప్పుడు వస్తుంది యాక్చువల్గా ఈ ఆస్టియో ఆర్థరైటిస్, గుజ్జు అరిగిపోవడం ఆర్ కార్టిలేజ్ డీజెనరేట్ అవడంతో వచ్చే నీ పెయిన్ అనమాట. సో దీన్ని మనం డయాగ్నోసిస్ చేయాలి అని అంటే అపార్ట్ ఫ్రమ్ the history మనం ఒక బేసిక్ ఎక్స్రే చూస్తాము అండ్ ఫిజికల్ ఎగ్జామినేషన్ చూస్తే మనకి తెలిసిపోతుంది అది ఆస్టియో ఆర్థరైటిస్ కండిషన్ ఉందా అనేసి.
అండ్ దాన్ని బట్టి మనం గ్రేడ్ అసెస్ చేస్తాము. మనకి 4 గ్రేడ్స్ ఉంటాయండి, 1, 2, 3, 4 అనమాట. సో యూజువలీ ఫస్ట్ గ్రేడ్ అని అంటే గనక జస్ట్ నొప్పులు స్టార్ట్ అవ్వడము, ఎస్పెషల్లీ మెట్లు దిగేటప్పుడు నొప్పులు ఎక్కువగా ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. కಳುక్కుమంటూ అంటుంది, సౌండ్ వస్తుంది.
అవును, సౌండ్ వస్తుంది, వన్ కైండ్ ఆఫ్ sound.
ప్లస్ ఎక్కడైనా కానివ్వండి పైకి కొండ ఎక్కడము, కొండ దిగడము, స్లోప్స్ పైన నడవడము, అక్కడ ఇబ్బంది స్టార్ట్ అవుతుంది.
జనరల్లీ మోకాల మీద ప్రెషర్ అనేది మెట్లు ఎక్కేటప్పుడు ఎక్కువ పడుతుందా, దిగేటప్పుడు పడుతుందా?
దిగేటప్పుడు పడుతుంది. ఎక్కేటప్పుడు మనం 1 ఫుట్ అనేది పెట్టి బాడీ వెయిట్ దానిపైన పెట్టి ఇంకొకటి మనం పెట్టినప్పుడు బాడీ వెయిట్ షిఫ్ట్ అవుతుంది. దానికంటే కూడా ఎప్పుడైతే మనం దిగుతామో complete body weight both the legs పైన వస్తుంది. అండ్ మనం దిగే ప్రాసెస్లో more weight on one knee పడుతుంది అనమాట. సో అందుకే మెట్లు దిగేటప్పుడే ఫస్ట్ పెయిన్ స్టార్ట్ అవుతుంది ఎవరికైనా కానివ్వండి. సో ఈ సిమ్టమ్స్ న్యాచురల్లీ పెయిన్ మొదలైనప్పుడు చాలామంది ఏం చేస్తారనంటే ఇంట్లోనే హోమ్ రెమెడీస్తో బిగించేస్తారు. లైక్ కొంచెం బామ్ అప్లై చేసుకోవడము, లేకపోతే కొంచెం నువ్వుల నూనెనో, ఆవ నూనెనో, అమృతాంజనో ఏదో ఒకటి తీసుకొని మసాజ్ చేసుకోవడము, కొంచెం వేడి నీళ్ళ కాపడం పెట్టుకోవడం, దీంతో కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది. సో అలా చేసుకుంటూ ఉండి ఎప్పుడైతే సివియర్గా అవుతాయో పెయిన్స్ అప్పుడు మాత్రమే వెళ్తారు, హాస్పిటల్కి వస్తారు.
హాస్పిటల్కి వెళ్తాం.
సో మనం యాజ్ ఎ డాక్టర్ ఫస్ట్ మేము ఇది అసెస్ చేస్తాము. అసెస్ చేసిన తర్వాత ఈ గ్రేడ్ 4 అనేది ఆల్మోస్ట్ మన నీ జాయింట్ ఏదైతే ఉంటుందో అందులో 3 బోన్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి. పైన ఉన్నది మన థై బోన్, కింద ఉన్నవి 2 లెగ్ బోన్స్ అన్నమాట. సో వీటి మధ్యలోనే ఆ కార్టిలేజ్ అనేది ఉంటుంది, ఏదైతే కుషన్ లాగా పనిచేస్తుంది. సో బై the time వాళ్ళు వచ్చేటప్పటికి ఆ కార్టిలేజ్ కంప్లీట్గా అరిగిపోయి ఒక బోన్ పైన ఇంకొక బోన్ రాసుకుపోయి ఆల్మోస్ట్ క్లోజ్ వచ్చినప్పుడే ఈ కಳುకు కಳುక్కు అనడం, క్రెప్టేషన్స్ అంటాం అనమాట, అలా వినిపించడం, ప్లస్ సివియర్ పెయిన్ ఉండడం అనేది జరుగుతుంది.
రాసుకుపోతున్నట్టుగా.
వాపు ఉంటుంది. ఒక్కొక్కళ్ళ నీ అయితే కనుక బాగా స్వెల్లింగ్లోకి వచ్చేస్తుంది అనమాట. అంటే అదొక body's process to take care of the inflammation అనుకోండి ఆ స్వెల్లింగ్ అనేది. సో ఈ స్టేజ్లో వచ్చినప్పుడు 4th grade తప్ప అండ్ అప్పుడప్పుడు అప్ టు 4th grade మనము 2nd 3rd grade వరకు కూడా మనము ట్రీట్ చేయడానికి అద్భుతంగా న్యాచురోపతిలో నాన్ సర్జికల్ పెయిన్ మేనేజ్మెంట్ పరంగా ఒక స్పెషల్ థెరపీ ప్రోలోజోన్ థెరపీ అనేది మనం చేస్తామండి. సో ఈ ప్రోలోజోన్ థెరపీ అని అంటే in the form of ozone మన బాడీలో నీలో ఈ ప్రోలోజోన్ విత్ సర్టన్ కంటెంట్స్ అన్నమాట నీలో స్లోలీ ఇంజెక్ట్ చేసినప్పుడు ఈ ఓజోన్ ఏదైతే ఉందో అది ఒక gas, it is a 3 molecules of oxygen అనమాట. దానికి హీలింగ్ కెపాసిటీ అనేది చాలా బాగా ఉంటుంది.
సో ఈ ఓజోన్ అలాంగ్ విత్ ఈ ప్రోలోథెరపీ ఏదైతే అంటామో, ప్రోలోజోన్ థెరపీ, అది చేసినప్పుడు స్లోలీ కార్టిలేజ్ అనేది రీజనరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అండ్ ఈ therapy like around 6 weeks to 8 weeks, weekly one సెషన్గా ఇస్తామన్నమాట.
అంటే ఇదంతా కూడా మనకి పైన జరిగేటువంటి ప్రాసెసే కానీ లోపల ఇంజెక్ట్ చేసేదంటూ ఏమి ఉండదు కదా?
ఇది ఒకటి inject, we can say non invasive, non surgical procedure. But because మనం కార్టిలేజ్ రీజనరేట్ అవ్వాలి అని అంటే ఎక్స్టర్నల్గా చేసే థెరపీస్ లైక్ హాట్ ఫొమెంటేషన్స్ కానివ్వండి ఆర్ నీ స్ట్రెంథనింగ్ కానివ్వండి, ఇవి చేస్తాము. బట్ ఈ ప్రోలోజోన్ థెరపీలో it will be slowly injected into the knee అనమాట. And it is done with completely trained certified doctors మాత్రమే చేస్తాము.
అంటే ఈ మధ్యకాలంలో వస్తున్నాయి. ఇప్పుడు అందరికీ వచ్చే డౌట్ ఇప్పుడు నాకు వెంటనే వచ్చింది కదా. సో పెయిన్ మేనేజ్మెంట్లో ఇప్పుడు రీగ్రోత్ ఫ్యాక్టర్స్ మన బ్లడ్ నుంచి తీసుకొని ఎలా అయితే ఇంజెక్ట్ చేస్తున్నారో అలా ఉంటుందా?
అవును. అవును.
ఏంటి ప్రాసెస్?
అది వచ్చేసి గ్రోత్ ఫ్యాక్టర్స్ ఇంజెక్ట్ చేయడం పిఆర్పి థెరపీ అంటాం, ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా. ఎందులో అయితే కనుక మన ఓన్ బ్లడ్ డ్రా చేసి దాన్ని సెంట్రిఫ్యూజ్ చేసి గ్రోత్ ఫ్యాక్టర్స్ ఎక్స్ట్రాక్ట్ చేసి ఇంజెక్ట్ చేయడం, అది one type of therapy. And ఇందులో వచ్చేసి ఇది కూడా మనము బేసిక్గా ఇంజెక్ట్ చేస్తాం, కాకపోతే it is done with ozone అనమాట.
ఓజోన్.
ఓజోన్ దానికి ఓజోన్ కెపాసిటీ టు హీల్ కానివ్వండి, టు రెడ్యూస్ the inflammation కానివ్వండి, it is very high అనమాట. దాంతో ఎక్సలెంట్ రిజల్ట్స్ పేషెంట్స్లో చూస్తున్నామండి.
ఓకే. దీనికి కూడా డిపెండ్ ఆన్ పేషెంట్ ఉంటుందా? ఇన్ని సెషన్స్ వరకు ఇది క్లియర్ అవుతుంది, సో ఇక్కడ వరకు వాళ్ళు సేఫ్గా ఉంటారు, ఎట్లా?
యూజువలీ అవునండి, ఇది పేషెంట్ పైన అంటే పేషెంట్ ఇందాక అన్నట్లు పేషెంట్ ఓవర్ వెయిట్ ఉన్నారు, ప్లస్ ఆల్రెడీ ఏ స్టేజ్ ఏ గ్రేడ్లో ఉన్నారు, అది మనం అసెస్ చేసిన తర్వాత ఈ treatment usually weekly one session, 6 sessions to 8 sessions procedure కింద ఇస్తాము. అది అయిన తర్వాత as a part of maintenance, this is not really permanent, వాళ్ళు లైఫ్ స్టైల్ చేంజెస్ తీసుకొని వస్తూ every day doing the knee strengthening exercises, the thigh quadricep strengthening, hamstring strengthening exercises చేసుకుంటూ ఉండాలి. అండ్ అవసరం అయితే or as a maintenance thing once in 6 months to once in year one సెషన్కి maintain చేసుకుంటూ వస్తే సర్జరీ అనేది అవాయిడ్ చేయగలుగుతారు.
సో ఎన్ని ఇయర్స్ వరకు సర్జరీని అవాయిడ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది ఈ ట్రీట్మెంట్ తీసుకోవటం వల్ల?
ఇది ఎన్ని ఇయర్స్ యాజ్ లాంగ్ యాజ్ బాడీని మెయింటైన్ చేయగలిగినంత వరకు అవాయిడ్ చేసుకోవచ్చు. కాకపోతే వాళ్ళు ఏ గ్రేడ్లో మన దగ్గరికి వచ్చారు అన్నది important.
Thank you ma'am, thank you so much. So న్యాచురోపతిలోని knee pains ఈ ఓజోన్ థెరపీ అనేది ఏ రకంగా పనిచేస్తుంది, ఎలా ఉంటుంది ట్రీట్మెంట్ ప్రొసీజర్ అని తెలియజేసినందుకు thank you.
Thank you అండి.